శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. Hanuma అంటేనే భయం ఉండదు. హనుమ అని ఆ ఒక గాలిలో హనుమాన్ రాసినా సరే మనకి ఎటువంటి భయాలు కానీ ఏమీ లేకుండా మన కార్యము నిర్విఘ్నంగా జరుగుతుందని మన గురువుగారు చెప్తారు. అలాంటిది ఆంజనేయ స్వామి దండకంతో ఆయన్ని స్తుతించి, ఆయన్ని దర్శించి, ఆయన తాలూకా అనుగ్రహానికి మనం పాత్రులవుదాం. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయ నూహించి నీ మూర్తి భావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనే రామ భక్తుండనే నిన్ను నే కొల్చెదన్నే కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనంత వాడన్ దయాశాలివే జూచితే దాతవే బ్రోచితే దగ్గరన్ నిలిచితే తొల్లి సుగ్రీవకున్మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిని విచారించి సర్వేసు పూజించి యబ్బానుజంబంటు గావించి అవ్వాలి నింజంపి కాకుత్స తిలకుం దయా దృష్టి గావించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమే లంకకే తెంచి యున్ లంకిణిం జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమియున్ జూచి ఆనందముప్పొంగి యాయుంగరం తెచ్చి యారత్నముందెచ్చి శ్రీరామునకు నిచ్చి సంతుష్టి నింజేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాలు దంగోడి ఆ సేతువుందాటి వానర్మూకలే పెన్మూకలే దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నిరుగుండయే పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణన్ మూర్ఛ నొందింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నెచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరున్ రావణున్ చంపగా అంత లోకంబులానందమయ్యుండ అవ్వేళలన్న విభీషణ్ వేడుకల్ దోడుకల్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని శ్రీరామునకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభయున్న నీకన్న నాకెవ్వరన్ కూర్మిలేరించు మన్నించినన్ సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలేచితే పాపముల్ భయవే భయముల్ తీరవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తుల్ గల్గునే వానరాకారయో భక్తమందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాజయంబు నీవే మహాఫలంబుగా వెలసి యా తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచును స్థిరముగా వజ్రదేహమును దాల్చి శ్రీరామ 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 ఎంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకంతలత నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహమునం త్రైలోక్య సంచారివే రామ నామాంకితధ్యానివే బ్రహ్మవే బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని గాలి దెయ్యంబులన్ నీదు బాలంబులన్ జుట్టి నేలం బడగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుండవే బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజమ్మునంజూపి రారూరి నా ముద్దు నరసింహాయంచున్ దయాదృష్టి వీక్షించు నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే మహావాయుపుత్ర నమస్తే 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 నమోః. ఓం రామదూతాయ విద్మహే అంజనీపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఈ విధంగా ఆంజనేయ స్వామి తాలూకా దండ దండకాన్ని పఠించి స్వామిని దర్శించి ఆయన తాలూకా అనుగ్రహాన్ని పొందుదాం. ఈ చదివే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై హనుమాన్, జై జై హనుమాన్.